అండి, welcome back to SANA TEXTILES. వచ్చేసి అనంతపురం డిస్టిక్ pamidi అనమాట, ఆంధ్ర అనంతపురం pamidi. ఈ వీడియోలో వచ్చేసి మనకి ఈ XXL nighties, మళ్ళీ XXXL nighties అయితే నేను చూపిస్తున్నాను. అలాగే మనకి బాంబే మోడల్స్ అనమాట, కాస్ట్లీలో అవన్నీ చూపిస్తున్నాను. తప్పకుండా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కస్టమర్స్ ఎవరైనా ఉన్నా కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని రెడీగా ఉండండి. ఇక మీదట ఏ ఐటమ్ వచ్చినా కూడా నేను అప్డేట్ చేస్తుంటాను, అందుకని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. హలో అండి, welcome back to SANA TEXTILES. Thank you for your support. ఇంకోటి ఏమంటే మనకి చాలా మంది మనకి నైటీస్ మనకి పర్చేస్ చేస్తున్నారు ఆన్లైన్లో చూసి, చాలా సంతోషం అండి. చాలామంది 5,000 నుంచి 6,000 నుంచి స్టార్ట్ చేసి ఈరోజు 50,000 1,00,000 రూపాయల వరకు మనకి పర్చేస్ చేస్తున్నారు ఆన్లైన్లో చూసి మన షాపు. ఎందుకంటే మన దగ్గర క్వాలిటీ ప్రిఫరెన్స్ ఇస్తాం కాబట్టి మన దగ్గర పర్చేస్ చేస్తున్నారండి. ఇంకోటి ఏమంటే చాలామంది సపోర్ట్ చేస్తున్నారు మనకు, అలాగే సపోర్ట్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఏమంటే రజ్వాడి క్లాత్లో హెవీ క్వాలిటీ అనమాట నైటీస్. చూస్తున్నారు కదా, ఇలా వస్తాయి రౌండ్ నెక్ అనమాట. రౌండ్ నెక్ లేస్ ఐటమ్ వస్తాయి అన్నీ ఇలాగా రౌండ్ నెక్ ఇలా వస్తాయి అనమాట నైటీస్. క్వాలిటీ అయితే మీకు కాంప్రమైజ్ అయ్యే ఛాన్స్ లేదండి. క్వాలిటీ అయితే మీకు సూపర్ ఉంటుంది. మన దగ్గర SANA TEXTILES purchase చేసిన వాళ్ళకి ఆల్రెడీ తెలుసు మనకి. అలాగే మనకి ఇదే వీడియోలో మనకి హోల్సేల్ కూడా అలాగే మనకి రిటైల్ కూడా నేను ఎక్స్పోజ్ చేస్తానండి. రిటైల్ వాళ్ళకి ఎలా ఉంటుంది ప్రైజెస్, హోల్సేల్కి ఎలా ఉంటుందని నేను ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇది చూస్తున్నారు కదా, ఇది XXL అనమాట. సేమ్ క్వాలిటీ అయితే ఫుల్ ఫ్రీ సైజ్ ఉంటుంది అనమాట. ఇదంతా చూస్తున్నారు కదా, ఫుల్ ఫ్రీ సైజ్ అనమాట. ఇది XXL size, round neck. అందులోనే సేమ్ మోడల్ వస్తుంది మనకి 3XL వస్తుంది అనమాట. 3XL, ఇది 3XL మనకి జంబో సైజ్ అనమాట. 3XLలో వస్తుంది ఇది. 60 లెంత్ నైటీస్ అంటారు కదా వాళ్ళకి ఈ 3XL. మేము ఆల్రెడీ ఇక్కడ లేబుల్ కూడా మెన్షన్ చేసి ఉంటాము, మీకు కన్ఫ్యూజ్ అయ్యే ప్రాబ్లం లేదు. మీరు పర్చేస్ చేసినప్పుడు కూడా మీకు పార్సల్ మీద రాస్తాం అనమాట. ఏ ఐటమ్ 3XL అనేది మీకు కన్ఫ్యూజ్ అవ్వకుండా మేమైతే నీట్గా అయితే రాస్తాం అనమాట. అంతా సేమ్ మోడలే, XXL ఉంది, 3XL ఉంది మన దగ్గర. ఇవన్నీ చూస్తుంటే మన బ్యాక్ సైడ్ ఇదంతా కలర్ చార్ట్. మన దగ్గర కలర్ చార్ట్ అనేది ఎప్పటికప్పుడు మారుతూనే ఉంటుంది. మనకి వచ్చేసి నెక్స్ట్ ఈ మోడల్ వస్తాయి అనమాట. ఇలా ఇది వచ్చేసి కోట్ మోడల్, ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి కోట్ మోడల్ టైప్. ఇలాగా మనకి ప్యాకెట్కి ఒక మోడల్ వస్తుంది అనమాట. ఇది వేరే మోడల్. మరి ఇంకోటి చూసుకుంటే మళ్ళీ ఇది వేరే మోడల్. ఇది సేమ్ ఇందాక చూసారు కదా, రెండు 1 XXL XXXL అని చెప్పాను కదా, అలాంటి వాటిలోనే మనకి కొంచెం గేజింగ్ వర్క్ వచ్చి క్వాలిటీ అయితే బాగుంటుంది అనమాట. హెవీ క్వాలిటీలో ఉంటుంది ఈ మోడల్స్ అయితే. అలాగే మనకి వేరే వేరే వస్తాయండి ఇందులో.
మీకు ఎన్ని క్వాలిటీ ఎన్ని ప్యాకెట్ తీసినా కూడా మీకు ఒక్కొక్క ప్యాకెట్లో ఒక్కొక్క మోడల్ వస్తుంది. ఇది చూసారు కదా, ఇందాక చూసిన మోడల్ ఇది సేమ్ అనమాట. ఇది దీనికి జిప్ వస్తుంది, సింగిల్ జిప్ ఇలా. ఈ మోడల్కి జిప్ రాదనమాట. ఐటమ్ సేమే, కానీ ఇది రౌండ్ నెక్. ఇది దీనికి కొద్దిగా జిప్ వస్తుంది, దీనికి జిప్ రాదు. అలాగా ఎన్ని తీసుకున్నా కూడా మీకు ఇవన్నీ చూస్తున్నారు కదా, ఇవన్నీ మోడల్స్ అనమాట. ప్యూర్ కాటన్లో కాస్ట్లీలో అవన్నీ మోడల్స్ వస్తాయి. మరి మీకు హెవీ క్వాలిటీలో మంచి క్లాత్ కావాలంటే ఇది తీసుకోవచ్చు. SANATEXTILES తరపు నుంచి మనకి అంత గ్యారంటీ ఉంటుంది. ఇవన్నీ చూస్తున్నారు కదా, ఇవన్నీ మనకి రజ్వాడి క్లాత్లో అనమాట. XXL, 3XL ఇంకా స్టాక్ వచ్చేది ఉంది. ఇప్పుడు ఈ వీక్లో స్టాక్ అనేది వస్తుంది అనమాట. ఇంకా నేను నెక్స్ట్ వీడియో చేస్తాను, ఆ వీడియో చూడండి. వీడియో చూసిన తర్వాత మీరు ఆర్డర్ చేసుకోండి, ఎందుకంటే స్టాక్ ఉన్నప్పుడు ఆర్డర్ చేసుకోవాలండి. ఇది చూస్తున్నారు కదా, ఇది 3XL. అందుకని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెడీగా ఉండండి, ఎప్పుడు ఏ వీడియో వస్తుందో తెలియదండి. అలాగే మనకి ఇంకోటి చూపిస్తానండి, అది మన అక్కడ ఉంది పార్సల్. అది వచ్చేసి మనకి కొత్త కస్టమర్ అనమాట, బెంగళూరు వాళ్ళు. వాళ్ళు వచ్చేసి మనకి ఆర్డర్ చేశారనమాట 15 నైటీస్. కొత్త కస్టమర్ అండి వాళ్ళు. ఇంట్లో వచ్చేసి బిజినెస్ చేస్తారనమాట వాళ్ళు, అందుకని మనకి ఆర్డర్ చేశారు. నేను అయితే పార్సల్ రెడీ చేశాను అయితే వాళ్ళకైతే. ఇంకేమంటే మన దగ్గర ఎలాస్టిక్ మోడల్ కూడా దొరుకుతుంది అనమాట. ఇది మన దగ్గర స్టార్టింగ్ రేంజ్ వచ్చి ఇదే. మన దగ్గర స్టార్టింగ్ రేంజ్ వచ్చి ఈ మోడలే అండి, ఎలాస్టిక్ మోడల్ XL size. మన దగ్గర స్టార్టింగ్ రేంజ్ వచ్చి ఇదే 110 రూపాయలు ఇప్పుడు ఉండే రేటు. రేట్ అయితే మీకు ఎప్పటికప్పుడు మారుతూ ఉంటుంది కాబట్టి రేటు అదే రేట్ అని పట్టుకోకండి, ఎందుకంటే రేటు క్లాత్ రేటు ఎలా ఉంటుందో అలా ఇస్తామన్నమాట. ఇది స్టార్టింగ్ రేంజ్ మన దగ్గర XL elastic model అనమాట ఇది. అందుకని నేను చెప్పేది ఒకటే మాటిమాటికి చెప్తున్నాను, ముందు చెప్పట్లేదు ఇప్పుడు చెప్తున్నాను, ఎందుకంటే చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. చేసుకోండి, మీకే మంచిగా నేను క్వాలిటీ అయితే అందిస్తుంటాను అనమాట. ఇది మీ ఛానల్, మీరు ఏ క్వశ్చన్ అడిగినా నేను రిప్లై ఇస్తాను అనమాట. మీకు ఎలాంటి క్వాలిటీ కావాలన్నా కూడా నేనైతే సప్లై చేస్తాను అనమాట మీకు. ఇంకా చాలామంది అయితే మనకి వైట్ కలర్ అడుగుతున్నారు, వైట్ కలర్స్ లేవా అని. వైట్ కలర్స్ ఇదిగోండి, వైట్ కలర్ కూడా ఉంది. వైట్ కలర్ కావాలనే వాళ్ళు వైట్ కలర్ పర్చేస్ చేయండి. ఇందులో కూడా మిక్స్ వైట్ కలరే, కానీ ప్రింట్ డిజైన్ కలర్స్ అనేది మారుతాయి అనమాట. Green, blue, purple, yellow, red, దాంట్లో వచ్చే డిజైన్ అనేది మనకి చేంజ్ అవుతుంది అనమాట. అది ఇది చూస్తున్నారు కదా, ఇదే అనమాట. ఇలా వస్తుంది, సేమ్ గేజింగ్ వర్క్ వస్తుంది. గేజింగ్ వర్క్ వచ్చి మరి సింగిల్ జిప్ వస్తుంది అనమాట. గేజింగ్ వర్క్ వచ్చి మనకి సింగిల్ జిప్ వస్తుంది. White colour, pure white. మన దగ్గర అన్ని 100% కాటన్ నైటీస్ మాత్రమే ఉంటాయండి. ఇంకా లంగాలు స్టార్ట్ చేస్తున్నాము మీకోసమే. స్టార్ట్ చేసినప్పుడు నేను అనౌన్స్మెంట్ చేస్తా, అప్పుడైతే మన దగ్గర లంగాలు కూడా దొరుకుతాయి. ఆల్ ఓవర్ ఇండియా సప్లై ఉంది, ట్రాన్స్పోర్టర్స్ అన్నీ ఉన్నాయన్నమాట, ట్రాన్స్పోర్ట్ అన్నీ. అందుకని ఏ విధంగానూ మీరు ఇంట్లో నుంచి చిన్నగా వ్యాపారం చేసే వాళ్ళైనా కూడా పర్వాలేదు, మనకి బల్క్లో క్వాంటిటీ తీసుకునే వాళ్ళు కూడా పర్వాలేదు. మన షాప్ వచ్చేసి ఆంధ్ర అనమాట. ఆంధ్ర అనంతపురం డిస్టిక్ Pamidi. Pamidi అయితే నైటీలో ఫేమస్. మన లైక్ సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తేనే కదండి మాకు కూడా మీకు సప్లై చేయడానికి, కొత్త మోడల్స్ వస్తే మీకు చూపించడానికి మాకు కూడా కొంచెం ఇంట్రెస్ట్ వస్తుంది. అందుకని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. SANA TEXTILES ప్రతి ఒక్కరికి తోడుగా ఉంటుంది అనమాట. చిన్న వ్యాపారస్తులు బల్క్లో తీసుకునే వాళ్ళని డిఫరెన్స్ ఏం లేదు, ప్రతి ఒక్కరికి సప్లై చేస్తున్నాను అనమాట. అందుకని కొత్త కొత్త మోడల్స్ ఏది వచ్చినా కూడా నేను అప్డేట్ చేస్తుంటాను. SANA TEXTILES Pamidi. Pamidi అంటే నేను డిస్క్రిప్షన్లో కూడా, ఛానల్ డిస్క్రిప్షన్లో కూడా ఫుల్ డీటెయిల్స్, లింక్, షాప్ లొకేషన్తో పాటు మన కాంటాక్ట్ నెంబర్ కూడా ఇచ్చానండి. వెళ్ళి చెక్ చేసుకోండి. ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ చేయండి. వాట్సాప్లో క్యాటలాగ్ పంపిస్తాము. క్యాటలాగ్ పంపించినప్పుడు మీరు సెలెక్షన్ చేసుకోవాలన్నమాట. క్యాటలాగ్ సెలెక్షన్ చేసుకొని మీరు ఆర్డర్ చేస్తే మేము మీ పార్సల్ అయితే ప్రిపేర్ చేసి పంపించేస్తామండి. ఒక 2, 3, 4 డేస్లో వచ్చేస్తుంది మీ పార్సల్ అయితే. మన దగ్గర ఆల్ కార్గో సర్వీసెస్, అన్ని ట్రాన్స్పోర్ట్ సర్వీసెస్ అవైలబుల్ ఉన్నాయి. అందుకని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. SANA TEXTILES Pamidi. Thank you so much for your support.